హాయ్ టీచర్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని టీచర్స్ అందరికీ Leap app అంటే అటెండెన్స్ యాప్లో నోటిఫికేషన్స్ వస్తున్నాయి, అంటే messages వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ఉపాధ్యాయులందరూ కూడా తప్పనిసరిగా diksha app లో అటెండెన్స్ యాప్ యొక్క క్రెడెన్షియల్స్తో లాగిన్ అవ్వాలని దాని సారాంశం. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష వారు, ఏపీ దీక్ష టీం వారు దీక్ష ప్లాట్ఫామ్ని చాలా బలోపేతం చేయాలనుకుంటున్నారు హ్యూమన్ రిసోర్సెస్ పరంగా కూడా. ఎందుకంటే కొత్తగా కొన్ని కోర్సెస్ రోల్అవుట్ చేయబోతున్నారు. గతంలో నిష్ఠా కోర్సెస్ ఎలా అయితే చేశామో అదేవిధంగా కొన్ని న్యూ కోర్సెస్ రాబోతున్నాయి. ఈ ప్రాసెస్లో మనకు హెల్ప్ చేయడానికి జిల్లా స్థాయిలో డిఏసి అంటే డిస్ట్రిక్ట్ అకాడమిక్ కోఆర్డినేటర్లను నియమించారు. వారికి అదనంగా ఇంకొక ఇద్దరు టెక్నికల్ సపోర్ట్ టీంని కూడా జిల్లా స్థాయిలో నియమించారు. జిల్లా స్థాయిలో ఏ విధంగా అయితే ముగ్గురు కోఆర్డినేటర్లు ఉన్నారో అదేవిధంగా మండల స్థాయిలో కూడా ముగ్గురు కోఆర్డినేటర్లను ఎంపిక చేశారు. ఈ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అది పల్నాడు జిల్లాకి సంబంధించి మండల స్థాయిలో కోఆర్డినేటర్లను నియమించడానికి ఇచ్చిన ప్రొసీడింగ్ అనమాట. నేను పల్నాడు జిల్లాకి డిస్ట్రిక్ట్ అకాడమిక్ కోఆర్డినేటర్గా కూడా వ్యవహరిస్తున్నాను. కాబట్టి మనకు ఏ విధమైన సహాయం కావాలన్నా, టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా కూడా మనం డిస్ట్రిక్ట్ అకాడమిక్ కోఆర్డినేటర్లను సంప్రదించవచ్చు. ఈలోపు మనం సాల్వ్ చేయగలిగిన ప్రాబ్లం ఏదైనా ఉంటే వాటిని మన మండల స్థాయి కోఆర్డినేటర్లు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఆ మండల స్థాయి కోఆర్డినేటర్లని మనం సంప్రదించి కూడా మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. diksha app లో లాగిన్ అవగానే ఈ విధంగా కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనం diksha app లో లాగిన్ అవగానే మన పాత మొబైల్ నెంబర్తో కానీ జీమెయిల్ అకౌంట్తో కానీ లాగిన్ అయిన అకౌంట్ కనిపిస్తుంది. ఆ అకౌంట్ మార్చి మనం స్టేట్ లాగిన్తో లాగిన్ అవ్వాలి కాబట్టి ముందుగా మనం ఈ ప్రొఫైల్లో లాస్ట్లో లాగౌట్ అని కనిపిస్తుంది చూడండి, దాంట్లో ఆ లాగౌట్ని క్లిక్ చేసి మనం లాగౌట్ అయిపోవాలి. తర్వాత ఏదైనా అప్డేట్ లేకపోతే, అప్డేటెడ్ యాప్ లేకపోతే మనం ప్లే స్టోర్ నుంచి మళ్ళీ దీన్ని అప్డేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ లాగిన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. లాగిన్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది, స్క్రీన్ పైన చూడండి. దీనిలో ఫస్ట్ స్క్రీన్ షాట్ గమనించండి, ఇది ఓపెన్ అవుతుందన్నమాట మనకి. దీంట్లో మన ఫోన్ నెంబర్తో కానీ జీమెయిల్తో కానీ లాగిన్ అవ్వకూడదు. లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, login with state system అని, దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు రెండవ స్క్రీన్ షాట్ ఉంది చూసారా, ఆ విధంగా మనకి వస్తుందన్నమాట. అప్పుడు మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. స్టేట్లో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి WCD department, women and child development department వాళ్ళది ఒకటి ఉంటుంది, స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళది ఒకటి ఉంటుంది. మనం స్టార్టింగ్లో ఫస్ట్లో వచ్చే స్కూల్ ఎడ్యుకేషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ బటన్ని క్లిక్ చేస్తే లాస్ట్ స్క్రీన్ షాట్ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది చూడండి. ఆ విధంగా మనకి క్రెడెన్షియల్స్ పాపప్ వస్తుందన్నమాట. అక్కడ మనం ట్రెజరీ ఐడి అంటే Leap app లో, అటెండెన్స్ యాప్లో ఏవైతే ట్రెజరీ ఐడి పాస్వర్డ్ ఇస్తామో అవే ట్రెజరీ ఐడి పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వాలన్నమాట. అదే దాన్నే మనం ఏమంటామంటే login with state system అంటారు. లాగిన్ అయిన తర్వాత మన ప్రొఫైల్ ఈ విధంగా కనిపిస్తుంది. ముందు photo ఉంటుంది, అక్కడ మనం photo కూడా అప్డేట్ చేసుకోవచ్చు. నేమ్ ఉంటుంది, దాని కింద diksha ID అని ఉంది చూడండి. ఆ diksha ID అనేది చాలా Important అన్నమాట.
ఎందుకంటే ఈ స్టేట్ లాగిన్ విధానంలో ఏవైనా మనకి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురైతే మనకు సపోర్ట్ మెయిల్ ఒకటి ఉంటుంది, సపోర్ట్ సిస్టమ్. ఆ సపోర్ట్ సిస్టమ్ని కన్సల్ట్ చేయాలంటే మనం తప్పనిసరిగా diksha ID ఇవ్వాలి. అది కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. అయితే ఈ మనం ఐడి, ప్రొఫైల్ ఐడిని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో చూడండి. photo మాత్రం 2 MB ఉండాలి. 2 MB ఉండాలంటే మనం మన ఒరిజినల్ photo ఏదన్నా 6 MB 5 MB ఉంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్వేర్ టైప్లో తీసుకోండి. అప్పుడు 2 MB మన photo సరిపోతుంది. దాని కింద మన photo, నేము, diksha ID, దాని కింద ప్రోగ్రెస్, ప్రొఫైల్ ప్రోగ్రెస్ 60% అని దీంట్లో కనిపిస్తుంది చూడండి. దాన్ని మనం 100% చేసుకోవాలి. 100% చేస్తేనే మిగిలిన ఆప్షన్స్ అన్ని రకాల ఆప్షన్స్ మనకు కనిపిస్తాయి. ఆ 100% అవ్వాలంటే ముందు personal details, ఫస్ట్ స్క్రీన్ షాట్లో కనిపిస్తున్నట్లుగా personal details, సెకండ్ స్క్రీన్ షాట్లో కనిపిస్తున్నట్టుగా professional details, ఈ రెండు మనం కంపల్సరీగా ఇవ్వాలి. దాంతోపాటు అకాడమిక్ ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో ఉంటుంది. తర్వాత లెర్నర్ పాస్బుక్ అని, my certificates అని, ఈ పాస్వర్డ్ అండ్ అకౌంట్ సెట్టింగ్స్ అని, దీనికి సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అవన్నీ ఏం మార్చకపోయినా కూడా ప్రస్తుతానికి personal details, professional details అనేవి మనం కంపల్సరీగా ఫిల్ చేస్తే మన దీక్ష ప్రొఫైల్ ప్రోగ్రెస్ అనేది 100% అవుతుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూడండి, personal details, professional details ఇచ్చిన తర్వాత నా ప్రొఫైల్ ప్రోగ్రెస్ 100% అయిపోయింది. ఈ విధంగా మనం ప్రొఫైల్ ప్రోగ్రెస్ని 100%కి రీచ్ చేయాలి. ఈ మొత్తం ప్రాసెస్లో మనకి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే దీక్ష సపోర్ట్ సిస్టమ్ని మనం కన్సల్ట్ చేయొచ్చు. ఇది మన ప్రొఫైల్లో కూడా కనిపిస్తుంది, లాస్ట్ లాగౌట్ కంటే ముందు కనిపిస్తుంది, లేదంటే స్క్రీన్ పైన కనిపిస్తుంది చూసారా. అదేవిధంగా మనం టైప్ చేసి కూడా మనం దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాలంటే దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇది ఏ విధంగా ఫిల్ చేయాలో ఒకసారి చూడండి. సపోర్ట్ సిస్టంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ స్క్రీన్ షాట్లో కనిపిస్తున్నట్లుగా రైజ్ అ న్యూ క్వెరీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఈమెయిల్ అడ్రస్, ఇవన్నీ కూడా మ్యాండేటరీ ఫీల్డ్స్ అనమాట. ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాలి, ఫుల్ నేమ్ ఇవ్వాలి. తర్వాత ప్లాట్ఫామ్, దేంట్లో మీకు టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, మొబైల్ అప్లికేషన్లోనా, వెబ్సైట్లో వచ్చిందా అనేది మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. తర్వాత నీడ్ హెల్ప్, దేంట్లో మనకి నీడ్ కావాలి, లాగిన్లోనా, సర్టిఫికేట్స్లోనా, ప్రాసెస్లోనా అనేవి అక్కడ ఆప్షన్స్ వస్తాయి, దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సబ్ కేటగిరీ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత టికెట్ డీటెయిల్స్ అని ఇక్కడ కింద వస్తాయి. దీంట్లో దీక్ష యూజర్ ఐడి మనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఫోన్ నెంబర్ ఇవ్వాలి, సబ్జెక్ట్ రాయాలి, ప్రాబ్లం ఏంటో రాయాలి. ఇక్కడ టిక్ మార్క్ కనిపిస్తుంది చూసారా, అక్కడ స్క్రీన్ షాట్ కూడా అప్లోడ్ చేయొచ్చు. ఈ దీక్ష యొక్క యూజర్ ఐడి ఎలా కనిపిస్తుంది అంటే ప్రొఫైల్లో నేమ్ కింద కనిపిస్తుంది. యాజ్ it ఈస్గా కేస్ సెన్సిటివ్ అవి. ఏ హైఫెన్ ఉంటే హైఫెన్ పెట్టాలి, డాట్ ఉంటే డాట్ పెట్టాలి, స్మాల్ లెటర్స్ క్యాపిటల్ లెటర్స్ చూసుకుని ఇవ్వాలన్నమాట. అవి యాజ్ it is copy చేసి ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట.
ఈ మూడవ స్క్రీన్ షాట్లో కనిపిస్తున్నట్లుగా అక్కడ గ్రీన్ టిక్ మార్క్ ఉంది చూడండి. అక్కడ క్లిక్ చేసి మన ప్రాబ్లం ఎక్కడైతే వస్తుందో ఆ స్క్రీన్ షాట్ని కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసి క్రియేట్ టికెట్ అని రెడ్ కలర్లో ఇక్కడ టిక్ మార్క్ పెట్టాను చూడండి, రెడ్ కలర్లో ఫాంట్ ఉంది. ఆ బటన్ని మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం టికెట్ రేజ్ చేసిన తర్వాత మనకు వెంటనే ఫోన్ కాల్ కూడా చేస్తారు దీక్ష సపోర్ట్ టీం వాళ్ళు, లేదంటే మన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి మనకు వెంటనే మెయిల్ కూడా పంపిస్తారు. కాబట్టి ఈ ఫెసిలిటీని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా డూప్లికేట్ అకౌంట్స్ని కూడా మనం మెర్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం 2-3 రకాల మెయిల్స్ ఉండవచ్చు, ఫోన్ నెంబర్స్ ఉండవచ్చు, వాటితో లాగిన్ అయి ఉండవచ్చు. కాబట్టి వాటన్నిటిని మనం మెర్జ్ చేసుకోవాలి. మెర్జ్ చేయాలంటే మనం స్టేట్ లాగిన్లో ఉండి మెర్జ్ ఆప్షన్ యూజ్ చేసుకోవాలి. ఈ మెర్జ్ ఆప్షన్ ప్రస్తుతానికి వెబ్ వర్షన్లో అవుతుంది. మొబైల్లోనే క్రోమ్లో వెబ్ వర్షన్లో లాగిన్ అవ్వండి, లేకపోతే ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ లాగిన్ అవ్వండి. మొబైల్ వర్షన్లో మొబైల్ యాప్లో ఇది ప్రస్తుతానికి డిస్ప్లే రావట్లేదు. ఈ మెర్జ్ అకౌంట్లో ఏంటంటే మనకు ఏదైతే సెపరేట్ దీక్ష ఐడితో ఉండే అకౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే మెర్జ్ చేయగలం. మన అకౌంట్కి మన జీమెయిల్ ఉంటుంది, మన ఫోన్ నెంబర్ ఉంటుంది. మళ్ళీ దాన్ని క్లిక్ చేసి మెర్జ్ కావట్లేదని మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. బ్రౌజర్లో లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ప్రొఫైల్ సెక్షన్ని క్లిక్ చేసిన తర్వాత మెర్జ్ అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. మనం merging యాక్టివిటీ ఏ విధంగా కంప్లీట్ చేయాలో SOP standard operational procedures ఇక్కడ స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియోని పాజ్ చేసి చదవండి. సెపరేట్ diksha ID ఉన్న అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ కానీ జీమెయిల్ కానీ ఇక్కడ ఇచ్చి మనం సైన్ ఇన్ అవ్వచ్చు. సైన్ ఇన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత merging process కంప్లీట్ చేయాలి. merging process వల్ల ఉపయోగం ఏంటంటే మన పాత సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి వేరే అకౌంట్లో చేసి ఉంటే అవన్నీ కూడా దీంట్లో రిఫ్లెక్ట్ అవుతాయి. ఒకవేళ ఈ డూప్లికేట్ diksha ఐడిలో మనం ఎలాంటి కోర్సెస్ చేయలేకపోతే, చేసి ఉండకపోతే వాటిని అలా వదిలేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. డూప్లికేట్ యూజర్ ఐడి ఉంటే అది సరిగ్గా ఇవ్వకపోతే, ఆ ఫోన్ నెంబర్ కానీ జీమెయిల్ కానీ సరిగ్గా ఇవ్వకపోతే ఈ విధంగా వస్తుంది. కాబట్టి కరెక్ట్గా ఇస్తే మాత్రమే మనం మెర్జ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం login with state సిస్టమ్తో లాగిన్ అయ్యి మనం మన ప్రొఫైల్ని అప్డేట్గా ఉంచుకుందాం. రాబోయే న్యూ కోర్సెస్ కోసం మనం సన్నద్ధంగా ఉందాం. Thank you, thank you so much.